లైన్లో రండి అమ్మా, లైన్లో రండి.
తోసుకోబాకండి అమ్మా.
అలాగే వెళ్ళండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
తోసుకోబాకండి. నడవండి నడవండి.
అటు వెళ్ళండి అమ్మా, ఇక్కడ పార్కింగ్ లేదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా.
అటు వెళ్ళండి. వెళ్ళమ్మా.
ఏంటి బామ్మ, కుక్కలున్న జాగ్రత్తలాగా మీరు దయ్యాలున్న జాగ్రత్త అని బోర్డు పెట్టారు?
ఎవరెవరింట్లో ఏమున్నాయో వాటి గురించే కదమ్మా బోర్డు పెడతారు.
ఏంటి బామ్మ కథలు చెప్తున్నారు?
కథలు కాదమ్మా, చరిత్రే ఉంది. ఆ కాలంలో నా మొగుడు వీధిలోకొచ్చి నడిచి వస్తున్నాడంటే భూతాలు దయ్యాలు పారిపోయేవి. ఒకసారి ఈయన మీదకే రెండు చిన్న దయ్యాలను ఉసిగొల్పారు. చిన్న దయ్యాలకు చిన్న కథ చెప్పి జట్టి వేసి వాకిట్లో కట్టి పడేశారు. ఆ రోజు నుంచి ఆ చిన్న దయ్యాలు ఇంటిని విశ్వాసంగా కాపలాగాస్తున్నాయి. వెళ్ళమ్మా వెళ్ళు, వాటిని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళమ్మా.
ఎవరిని బామ్మ?
నిన్నేమీ చెయ్యవులే, భయపడకుండా వెళ్ళమ్మా.
ముసలి
భయపడకుండా వెళ్ళు తల్లి, వదిలేస్తానా?
Daffy, sit down. I said sit down, Daffy. Daffy, darling, relax. ఆత్మలతో మాట్లాడాలా ఫైవ్ థౌసండ్, అదర్ లాంగ్వేజ్ లో మాట్లాడాలా టెన్ థౌసండ్.
లేదండి, బ్యాంక్ నుంచి వచ్చాను, కాష్మోరా సార్తో మాట్లాడాలి.
ఓ శుభం భూయాత్. Daffy, give shake hand. Come on come on. భయపడితే వద్దులే. ఏంటమ్మా రక్తం పెట్టడానికి ఎంతసేపా? పాపం ఆకలి మీదున్నాయి.
పూజలో ఉన్నానే, అందుకే లేట్ అయింది. ఇప్పుడేంటి అంతవరకు తట్టుకోలేవా ఆకలి?
పెట్టమ్మా, అసలు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయవు.
మీరు గారాబం చేసి వీటిని బాగా చెడగొట్టారు.
మీరు రండి, మీది ఫ్రెష్ రక్తం కదా, అందుకే ఎగబడుతున్నాయి.
ఇక్కడ ఏం సమర్పించాలి?
గుడ్డు పాలు సమర్పించాలి.
హుండీ మీద పడిపోకండి, అందరూ మెల్లగా రండి. పాలు పొయ్యగా పొయ్యగా ఆత్మలు ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు పొంగి పొర్లుతాయమ్మా. గుడ్డులు పట్పట్మని పగిలితే మీ పాపాలు పటాపంచలై సకల సంపదలు సంప్రాప్తిస్తాయమ్మా. నాకు ఏ మతమైనా సమ్మతమేనమ్మా, అంతా నేనే, అన్నిటా నేనే. ఆశీర్వచనాలకు అడ్వాన్సు కట్టిన వాళ్ళంతా అప్రమత్తంగా ఉండండి. ఆత్మల ఆజ్ఞ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా పిలుస్తాను.
హుండీని తాకి దండం పెడితే సరిపోదమ్మా, మనసు పెట్టమ్మా. నీ కంటికది ఒట్టి హుండీలా కనిపించొచ్చు, కానీ నా కంటికది పేదల పెన్నిదమ్మా. మనసుతో చూడమ్మా, నువ్వు వేసే ప్రతి నోటు ఆహార స్త్రీగా మారి పేదల ఆకలి తీరుస్తుందమ్మా. కనీసం ఇద్దరి పిల్లల కడుపు నిండేలా వెయ్యమ్మా. శ్రీమంతుళ్ళ దత్తత తీసుకోమని చెప్పుండాల్సిందే. చల్లగా ఉండమ్మా, తర్వాత రండి.
Excuse me please.
తోసుకు రాకూడదమ్మా, వరుసలో రావాలి కదా. తెల్ల పిల్ల నిలబడింది కదా.
బ్యాంక్ నుంచి వచ్చాను.
బ్యాంకు నుంచా? అయితే నువ్వు ముందు రామ్మా, నువ్వు పోమ్మా.
What?
డబ్బు తీసుకొచ్చావా అమ్మా?
లేదండి, ఇప్పుడే kaashmora సార్ అకౌంట్ ఓపెన్ చేశారు.
అకౌంట్లో డబ్బు ఉంది కదమ్మా,
లేదండి, passbook, A T M card, cheque book అన్నీ తీసుకొచ్చాను.
మరైతే చెక్ బుక్ పెట్టుకుని డబ్బు ఇవ్వచ్చుగా.
కుదరదండి, అన్నీ kaashmora సార్కే ఇవ్వాలి.
ఏంటమ్మా దేనికి సింకకుండా మాట్లాడుతున్నావు? నిన్ను నమ్మి తెల్ల పిల్లని కూడా పంపించేశానే. ఎక్కడా పిల్ల?
సార్, నా థీసిస్ గురించి మాట.
జీససా? అంటే నువ్వు క్రిస్టియన్వామ్మా? ఆ మేరీమాత కృప నీకెప్పుడూ ఉంటుందమ్మా.
జీసస్ కాదు సార్, థీసిస్. థీసిస్ అంటే రీసెర్చ్. ఈ దయ్యాలు, ఆత్మలు, పిశాచుల గురించి నేను రీసెర్చ్ చేస్తున్నాను సార్. కానీ దీనికి సంబంధించి నేను మీట్ అయిన ప్రతి ఒక్కళ్ళు పక్కా ఫ్రాడ్ సార్. దేవుడు దయ్యం అని వాళ్ళ పేరు చెప్పి బిజినెస్ చేసి ఫోర్ ట్వంటీ గాళ్ళు సార్. వీళ్ళందరినీ చెప్పు చిక్కు. సారీ సార్, నన్ను మీరేం తప్పుగా అనుకోకండి. నేను కలిసిన వాళ్ళందరూ అలాంటి వాళ్లే. ఇంక ఈ థీసిస్ డ్రాప్ చేద్దామని డిసైడ్ అయినప్పుడే kaashmora సార్ని టీవీలో చూశాను. ఎలాగైనా ఆయన దగ్గరే చేరాలని ఫిక్స్ అయిపోయాను.
కాకికి ఈరోజు ముద్ద పెట్టలేదమ్మా?
నాన్న, పెట్టడం మర్చిపోయాను.
చూసావా, తాతగారు అలిగారు. వెళ్ళి తాతగారికి అన్నం పెట్టు. ఇందాకేదో చెబుతున్నావు,
నేను మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయనండి. నేనేం చేసినా సైలెంట్గా చేస్తాను. నేను సైడ్లో నుంచుని మీరు చేసే అద్భుతాల్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తాను.
కెమెరాలో క్యాప్చర్ చేస్తావా? షూట్ చేసి టీవీ ఛానల్స్లో షో వేస్తావా? ఎప్పుడైతే గుళ్ళోకి కెమెరాలు, ఎలక్ట్రిక్ డ్రమ్ములు వచ్చాయో అప్పుడే దేవుళ్ళందరూ స్ట్రైక్ చేసి వాకింగ్కి వెళ్ళిపోయారు తెలుసా అమ్మా? అటువంటి దారుణాలన్నీ మా ఆలయంలో జరగటానికి నేను ఒప్పుకోను. నువ్వు బయలుదేరు.
పోనీ కెమెరా వదిలేండి సార్. నా థీసిస్కి హెల్ప్ చేస్తే అనాథ పిల్లలకి రెండు లక్షలు డొనేషన్ ఇస్తాను సార్.
ఏమిటమ్మా నువ్వు పసిపిల్లల పేరు చెప్పి ఈ కఠినాత్ముని కరుణామయుణ్ణి చేసేసావు. ముందు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చుకోమ్మా.
లేదండి, kaashmora సార్ దగ్గర చేరిన తర్వాతే.
రా క్యాష్, ఇదిగో క్యాష్.
ఏం కావాలట?
సార్, మీరు బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేశారు కదా, అందుకే cheque book, passbook, A T M card అన్ని పర్సనల్గా ఇద్దామని.
బయలుదేరు.
సార్
పాప నీ దగ్గర అసిస్టెంట్గా చేరాలని ఆశపడుతోంది.
అంతే సార్, ప్లీజ్ సార్.
ఇదేమైనా ఇన్స్టిట్యూటా? అవుట్.
రేపు కనిపించు. ఎల్లుండొచ్చినా పని జరగదు. బయలుదేరు బయలుదేరు. బాబు మాట అంటే మాటే. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఎల్లుండొచ్చేసే ఎల్లుండొచ్చేసే. అయ్యో రెండు లక్షలే.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజేష్ మరియు వారి కుటుంబ సభ్యుల్ని హత్య చేయబడిన కేసుని సిబిఐకి బదిలీ చేయబడినది.
ఆ రాజేష్ కేసు సిబిఐ చేతుల్లోకి వెళ్ళిపోయింది.
అయితే ఎన్నమ్మా, ఈ తిరుమేని ఉండేంత వరకు ధనకోటికి ఏమీ కాదు. ఈ ఎఫ్బిఐ సిబిఐ ఎల్లా ఉంగ రాజకీయ పయనంలో చిన్న స్పీడ్ బ్రేకర్ మాదిరి. రాహు మూడో స్థానం నుంచి చంద్రుణ్ణి పాకరదాలే చిన్న గ్రహణం మాదిరి. చిన్న చిన్న ఆటంకాలు వస్తూనే ఉంటాయి. పిన్నే నిప్పులో కాలిపోనాలు భస్మం నుంచి బయటికి వచ్చే ఫీనిక్స్ పక్షి లాంటి వారు మీరు. ధైర్యంగా పోయిటరండి.
వస్తాను స్వామి.
సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతాలను, సిద్ధుల సంసిద్ధతను కలిపి మా అన్నయ్య కాష్మోరా కనిపెట్టిన సరికొత్త.
అమ్మా, కాష్మోరాని కన్సల్ట్ చేశాను, కన్విన్స్ కాలేదు.
సార్, అకౌంట్ నంబర్ చెప్తే నేను క్యాష్ డిపాజిట్ చేస్తా.
ఆత్మల ఆశీర్వాదం నీకు అమోఘంగా ఉందమ్మా. రేపు నాలుగు గంటలకి రా, నీ పరిశోధనా ప్రాబ్లంని పరిష్కరించమంటాను.
సరే సార్.
అమ్మా అమల.
చెప్పండి నాన్న.
నువ్వు ఆ నెంబర్ ఏదో చెప్తే తను డబ్బులు వేస్తుందట. ఆ పని కానీ అమ్మా.
Five zero one double zero double zero five nine six five seven two one I F S C double zero two four వేసేయండి.
ఏ ఏంటి ఈ టైంలో?
మీ నాన్న స్వామి కరెక్ట్గా నాలుగింటికి రమ్మన్నారు. ఏమో పిఎమో అడగడం మర్చిపోయాను. అందుకే సేఫ్ సైడ్ ఇలా పొద్దున ఫోర్కే వచ్చేసాను.
ఏయ్, నీకేమన్నా లూసా? ఇదేమన్నా బ్యాంకా పనిచ్చి జీతం ఇవ్వడానికి?
జీతం ఏమీ అవసరం లేదు సార్. ఇన్ఫాక్ట్ మీ దగ్గర పనిచేయడమే నా అదృష్టం. ఆత్మల్లో ఆత్మనే మీకు అసలు కనిపించను.
ఆత్మలు నా కళ్ళ కనిపించవని నీకెవరు చెప్పారు?
సూపర్ సార్, దీనికోసమే మీ దగ్గర ఎలాగైనా చేరిపోవాలనుకున్నా. మీరు మనసు పెట్టి వరమిస్తేనే సార్ నా థీసిస్ పూర్తవుతుంది. Please sir.
Thesis title ఏంటి?
ఆత్మలు వాటికి జరిగే సేవలు.
వెరీ నైస్, సరిపో.
Thank you very much sir.
ఏంటి ఇది?
ఆత్మలు ఆత్మలు పేరుతో జరిగే గోల్మాల్ వ్యాపారము. బాగుందా? మొత్తం ఫ్యామిలీ టైటిల్కి తగ్గట్టే తగిలారు.
ఏదో ఒక శ్మశానంలో ఎవడో కాటికాపరి మోసం చేశాడని అందరూ అలా మోసం చేస్తారనుకోకు, అది తప్పు. ఏదో ఒక శక్తి లేకుండానే అందరూ ఆయన దగ్గరికి వెళ్తున్నారంటావా?
అదంతా మాస్ హిప్నాటిజం, మెంటల్ కండిషనింగ్, మనుషుల్ని మాయ చేయగలిగే ట్రైనింగే. అమెరికాలో డేవిడ్ కాపర్ఫీల్డ్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని మాయం చేశాడు. అదేమైనా నిజమా?
ఈ ఆత్మలు దెయ్యాలు లేవని చెప్తున్నావా? అంత అబద్ధమేనా?
ఈ ఆత్మలు దెయ్యాలు ఉన్నాయా లేవా అన్న డిబేట్కి నేను రావట్లేదు. కానీ వీటిని అడ్డం పెట్టుకుని దయ్యం వదిలిస్తాను, ఆత్మలతో మాట్లాడతాను అని చెప్తున్న వాళ్ళు మోసగాళ్ళని ప్రూవ్ చేయడమే నా థీసిస్. ఇది పెద్ద బిజినెస్ ఐడియా అని చెప్పబోతున్నాను.
నువ్విప్పుడు kaashmora ఫ్రాడా కాదని కనిపెట్టబోతున్నావా?
కనిపెట్టడానికి ఏం లేదు, వాడు కన్ఫర్మ్గా ఫ్రాడే. నేను ఎవిడెన్స్తో ప్రూవ్ చేశాను. That's it.
Bye, దయ్యాలు తోలే చోటు ఇప్పుడు ఈగలు తోలుకోవాల్సి వస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? నిజమే కదా, కోటప్పకొండ తిరణాలలాగా వైభవంగా వెలిగిన చోటు ఇప్పుడు మరుగున పడ్డ దర్గాలా అయింది. ఎక్కడి నుంచి వచ్చాడా kaashmora? రంజాన్కు బక్రీద్కు మన దగ్గర బిర్యానీ అడుక్కు తిన్నవాడే కదా. ఇప్పుడు మన పని మనల్ని చేసుకునేకుండా చచ్చాడు. నువ్వే ఏదో ఒకటి చేయి బాయ్. మన ఇద్దరం ఇలా మొహాలు చూసుకుంటూ కూర్చుంటే ప్రతి కొట్లో పొగేసుకోవాల్సిందే.
బాయ్, kaashmora స్వామి ఇంటికి ఎలా వెళ్ళాలి?